విష్ణు సహస్రనామ స్తోత్రానికి, ముఖ్యంగా విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉండేటటువంటి పదాలకి అన్నీ కూడా విష్ణు పరంగానే అన్వయించుకుంటాం. విష్ణు విష్ణు షట్కారో భూత భవ్య భవ ప్రభు అని. ఇప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్రం ఉండే ప్రతి పదానికి వ్యుత్పత్తి ఒకటి తెలుసుకోవాలని. మామూలుగా విష్ణువు అని అర్థం ఎలాగా వచ్చేస్తుంది. వీటి మీద మనం కృషి చేద్దాం అనుకుంటూ అసలు ఇవాళ కొంచెం విష్ణు సహస్రనామం గురించి మళ్ళీ వారి నుంచి ప్రతి పదానికి డీటెయిల్డ్గా ఆ వ్యుత్పత్తి, దాంతో ఎన్ని రకాల పదాలని వేదవ్యాసులు, తర్వాత భాష్యకారులు అయినటువంటి శంకరులు, ఇలాంటి వారందరూ కూడా వారు వివరించారు. తర్వాత వివరంగా చూస్తాం. ఇవాళ కొంచెం సంక్షిప్తమైనటువంటి పరిచయం విష్ణు సహస్రనామ స్తోత్రం గురించి. విష్ణు సహస్రనామ స్తోత్రానికి కారణం ఎవరంటే ధర్మరాజు, వారి పితామహుడు బ్రహ్మ భీష్మాచార్య. ఆ రకంగా ఆ కుటుంబం వారు ఇచ్చిన ఇవాళ విష్ణు సహస్రనామ పారాయణ ఇంటింటా పారాయణ గ్రంథం అది చేస్తున్నామో ధర్మరాజును స్మరిస్తూనే ఉంటాం, యుధిష్ఠిర ఉవాచ అనుకుంటున్నాం. భగవద్గీత తీసేమో అర్జున ఉవాచ చూస్తూనే ఉంటాం. మనకి భాగవతం తీసుకున్నామో పరీక్ష వస్తూనే ఉంటాడు. ఈ రకంగా గొప్ప కృషి చేసినటువంటి ఆ కుటుంబంలో ఇందులో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఎవరు రాశారు? రాశారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఎవరు రాయలేదు. మరి భీష్ముడు చెప్పాడు కదా, అంటే భీష్ముడు ఏమంటాడు? తాను తన జీవిత కాలంలో తన దగ్గరికి లేదా తాను కలిసినటువంటి మహర్షులందరూ ఎవరెవరైతే విష్ణువుని అనేక నామాలతో శ్రీ మహావిష్ణువుని సేవించారో, ఉపాసన చేశారో, ఆ నామధేయాల యొక్క సంకలనమే విష్ణు సహస్రనామ స్తోత్రం అందులో మనకి చెప్పడం జరుగుతుంది. అంటే భీష్ముడు కూడా కాదు కర్త, భీష్ముడు కూడా అతని ఉపదేశం పొందినటువంటి మహర్షులు అతనికి గురువులు అవుతారు పరోక్షంగా. అలాగా అయితే వారికి ఎక్కడి నుంచి వచ్చింది? వారి జీవిత కాలాల్లో వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి సంపాదించుకున్నారో తెలియదు. అలాగా ఆది అనేటటువంటిది లేనటువంటిది విష్ణు సహస్రనామ స్తోత్రం గ్రంథం, అది అనంతమైనటువంటిది కూడా. అయితే మొట్టమొదటిలో సామాన్యంగా ఏ సహస్రనామావళి చెబుతున్నా ఏ దేవతకి సంబంధించిందో ఆ దేవత యొక్క పేరు చెప్పడం మామూలుగా పరిపాటిగా ఉంటుంది. విష్ణు సహస్రనామ స్తోత్రం అంటే వెంటనే విష్ణువుతో ప్రారంభం పదం అని కాదండి, అది విష్ణుతో ప్రారంభమవుతుంది. విష్ణు విష్ణు అన్నారు తప్ప విష్ణురు విష్ణు అని అనలేదు. విచిత్రం ఏంటంటే దీనికి భాష్యగారు ఎలా చెప్తారంటే, విశ్వం విష్ణు అనడంలో విశ్వం అనేటటువంటిది ఏమిటి? అది తయారు చేసినవాడా, తయారు అయినవాడా, తయారైందా? అంటే కార్యమా కర్త? అంటే కార్యము అంటారు, తయారైనటువంటిది. కార్యం ఒక వస్తువు తయారైందంటే దాన్ని తయారు చేసినవాడు ఎవరో ఉండాలి. అది ఎవరైంటాడు అంటే ఈ విశ్వం యొక్క పరిధిని చూస్తే ఇంత విశ్వాన్ని తయారు చేసినటువంటి వాడు ఎంత గొప్పవాడు అయి ఉండాలో, ఈ విశ్వమే ఇంత గొప్పదైతే ఆ విష్ణు ఆ విశ్వాన్ని తయారు చేసిన వాడు ఇంకా ఎంత గొప్పవాడు కావాలో. ఒక వస్తువు అంటే ఒక కుర్చీ చాలా లేదా ఒక సోఫా అందంగా చెక్కాడంటే ఒక ఒక కార్పెంటరు, బా వీడు ఎంత స్కిల్ఫుల్ ఫెలో అనుకుంటుంటాం. అలాగే ఇంత అపూర్వమైనటువంటి ఈ విశ్వాన్ని నిర్మాణం చేసినటువంటి ఆ మహానుభావుడు ఎవరైతే ఉంటాడో ఆయన ఎంత గొప్పవాడు అని మొట్టమొదట కార్యకారణ సంబంధంతో మనకి గ్రంథం ప్రారంభమవుతుంది. ఇది ఇక్కడ చిన్న విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, భాష్యంలో సంఖ్యాపరంగా చిన్న వాదన చేస్తారు శంకరులు, పూర్వపక్షము తర్వాత సిద్ధాంతము కూడా చేస్తారు. ఏంటంటే విష్ణు సహస్రనామ స్తోత్రంలో వచ్చిన పదాలే మళ్ళీ మళ్ళీ అక్కడక్కడ మళ్ళీ రిపీట్ అవడం మనకు కనిపిస్తుందండి. విష్ణు అనే పదం మూడు నాలుగు సార్లు కనిపిస్తుంది, శివ అనే పదం రెండు మూడు సార్లు కనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటప్పుడు మామూలు విశ్వ విష్ణు సహస్రనామం అంటే విష్ణువుకు సంబంధించిన వెయ్యి పేర్లు అని అర్థం వస్తుందండి. ఇందులో సహస్రనామ గ్రంథంలో శంకరాచార్య వారు చేసినటువంటి పూర్వపక్షం ఏంటంటే, ఇది ఒకే పదము మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నప్పుడు వెయ్యి ఎలా చేస్తావయ్యా, వెయ్యని ఎలా అంటావు? విష్ణు అనే పదం ఉంది, ఆ విష్ణు అనే పదం మనకి విశ్వం విష్ణు దగ్గర కనిపిస్తుంది, అని దేశ పురువిష్ణు అని మళ్ళీ ఇంకో చోట ఎక్కడ కనిపిస్తుంది, వనమాలిక దేశ అలా ఇంకో చోట మనకి చాలా చోట్ల మూడు నాలుగు చోట్ల కనిపిస్తాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే చివరికి మూడింటికి ఒకటే తీసుకుంటే తొమ్మిది వందల తొంభై ఏడు అవుతుంది రిపిటేషన్స్ తీసేస్తే. అలాగే శివపదం మూడు నాలుగు సార్లు వచ్చింది అనుకోండి, మూడు సార్లు వస్తే అందులో ఒకటే ఉంచుకుంటే ఇంకో రెండు తగ్గించండి, తొమ్మిది వందల తొంభై ఐదు అవుతుంది చివరికి. అవి మూడు పోయి ఇవి రెండు తగ్గించేస్తే. ఇలా రిపిటేషన్స్ అన్ని పదాలకి రిపిటేషన్ అన్ని తీసేస్తే చివరికి మనకి మిగిలే తొమ్మిది వందల ఇరవయో తొమ్మిది వందల ముప్పయో సుమారు అవుతాయండి. అందుకని ఇంకా తగ్గినా తగ్గచ్చు.
రావట్లేదండి.
అయితే అటువంటప్పుడు దీన్ని వెయ్యి పేర్లను ఎలా అంటాం అని మొట్టమొదటి ప్రశ్న వేసుకున్నారు శంకరాచార్య వారు. వారి భాష్యంలో మొట్టమొదటి ఈ ప్రశ్న వేసుకుని, అంటే ఇది పూర్వపక్షం అంటారు, అంటే ఒక డౌట్ రైజ్ చేయడం, దానికి సమాధానం కూడా వారే చెప్పారు. ఏమంటారంటే, ఒక మాట ఇంకొక అర్థంలో వస్తే అది వేరే అర్థంగా వేరే పదంగా తీసుకోవచ్చు. అంటే విష్ణు అనే పదమే ఉంటే మూడు సార్లు వచ్చింది అనుకుందాం. మొదటిసారి వచ్చినప్పుడు చెప్పిన అర్థం ఒక రకం, రెండోసారి చెప్పినప్పుడు వచ్చినటువంటి అర్థం ఇంకొక రకం, మూడోసారి వచ్చినప్పుడు వేరొక రకం. ఇలా మూడు రకాల అర్థాలు చెప్పడం సాధ్యమైతే అవి మూడు పదాలుగా తీసుకోవచ్చు అని చెప్పి వారు ఏం చేశారంటే, ఈ వెయ్యి పదాల్లో ఎక్కడెక్కడ రిపిటేషన్స్ ఉన్నాయో అక్కడక్కడ భిన్న భిన్న అర్థాలు చెప్పుకుంటూ భాష్యాన్ని రచించారండి. ఈ రకంగా అది సహస్రనామం అనేటటువంటి గ్రంథానికి, ఆ సహస్రనామ స్తోత్రం అనే గ్రంథానికి దాని సార్థక్యని వారి వివరించే దాన్ని ఏమంటారంటే సిద్ధాంత భాగం అంటారు. ఇలా చెప్పినటువంటి దాంట్లో ఈ విశ్వం అనేటటువంటి దాని మీద విష్ణు సహస్రనామంలో మొట్టమొదటిది ఈ విశ్వం అనేటటువంటి పదం. ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి శంకర భాష్యాన్ని ఆధారంగా చేసుకుని వ్యుత్పత్తుల మీద మనం ప్రధానంగా దృష్టి పెట్టబోతున్నాం అండి. ఎందుచేతంటే చాలామంది హలో చాలామంది ఈ విష్ణు సహస్రనామం మీద అనేక ఛానల్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వచ్చారు. మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఎంతమంది చెప్పుకున్నా అది తప్పి అవుతూ ఉంటుంది. ఇందులో మనకి రెండు అర్థాలు, ఒకటి సారస్వత భాగంగా, రెండోది భక్తి పరంగా, రెండింటి కూడా ఒకసారి శ్రీ మహావిష్ణువుని స్మరించుకున్నట్టు కూడా అవుతుంది, వ్యాకరణ భాగాన్ని చూసుకున్నట్టు అవుతుంది. ఈ ఉద్దేశాలతోటి ఒక్కొక్క పదానికి చూసుకుంటూ వెళదామని ప్రారంభిస్తున్నాం. ఇందులో ఒక్క నామానికి సంబంధించి, మొట్టమొదటి నామానికి సంబంధించి చిన్న వివరణ. ఇప్పుడు విశ్వం అనే మాట వచ్చిందనుకోండి, అంటే సంస్కృతంలో మనకి ఇక్కడ ప్రవేశించి ఉండుట, ఆయన ఎంత వ్యా ఎంత దూరం వ్యాపించాడో ఆ వ్యాపించిన ప్రదేశం అంతను కలిపి చెప్పినటువంటి మాట విశ్వం. అతి స్థూలంగా చెప్పాలంటే విశ్వం యొక్క సైజు ఎంత అతి స్థూలంగా. దీని మీద నండూరి రామ్మోహన్ రావు చిన్న ఒక ఉదాహరణ చెప్పారండి. ఈ కక్ష్యల్లో తిరుగుతున్నటువంటి మన గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. భూమి అయితే సుమారు ఎనిమిదిన్నర కోట్లగా అయితే తొమ్మిదిన్నర కోట్ల మైళ్ళ దూరంలో తిరుగుతుంది కక్షలు. అలాగే మొత్తం ఈ కక్షలన్నీ కూడా మనకి చివరికి వెళ్తే ఆఖరి వెళ్ళేవాడు మనకి శని కూడా చెప్పుకుంటాం, నవగ్రహాల్లో లిస్టులో మనకు వచ్చేవాడికి రాహుకేతుని పక్కన పెట్టండి, శని వరకు పెడతాం. ఇంకా దాటిన తర్వాత మనకి నెప్ట్యూన్ ఉంది, ఇంకా తర్వాత ఇంకా మన యురేనస్, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఆఖరి ఆర్బిట్ దాకా వెళితే సుమారు అది మూడు వందల డెబ్బై కోట్ల వ్యాసార్థం అవుతుంది, మైళ్ళ వ్యాసార్థం అవుతున్నాడు రాశారు సుమారుగా. సో నాలుగు వందల కోట్లు అనుకుందామండి, ఏమైంది ఆ నాలుగు వందల కోట్ల మైళ్ళ వ్యాసార్థంతో ఉండేటటువంటి సూర్య మండలాన్ని, అంటే సూర్యుడి యొక్క సూర్య బింబం ఒకటే కాదండి, సూర్యుని యొక్క కాంతి దాని యొక్క ఆకర్షణ శక్తిలో ఉండేటటువంటి పరిధి ఎంతదైతే ఉందో సుమారు నాలుగు వందల కోట్లు, ఎంతకంటే ఎక్కువ ఉందో ఎంత ఉంటే అంత భాగాన్ని కలిపి ఒక గుండు సూదిలో మొన అనుకుందామండి. ఒక చోట భూమి మీద గుచ్చండి అంటే అది ఎంత రిప్రజెంటేటివ్ సుమారు ఇందాక చెప్పినట్టుగా ఈ ఐదు వందల కోట్ల మైళ్ళ రేడియస్ ఉండేటువంటి భాగానికి అది చిన్న రిప్రజెంటేటివ్ అనుకుందాం ఆ వృత్తానికి. దాని పక్కన ఇంకో గుండు సూది గుచ్చండి, దాని పక్కన ఇంకో గుండు సూది తగులుతూ ఉన్నాయి, ఊహించుకుంటూ ఉన్నా పడిపోవట్లేదు అనుకుందాం. మన ఊర్లాగా అయితే అక్కడి నుంచి గుచ్చుకుంటూ వెళితే అలాగా ఆసియాలో జపాన్ దాటిన తర్వాత కూడా మీరు వెస్ట్ ఏషియాలో స్టార్ట్ చేసి ఏ ఇజ్రాయెల్ దగ్గర ప్రారంభించి సుమారుగా అక్కడి నుంచి జపాన్ వరకు ఎన్ని గుండు సూదులు గుచ్చుకుంటూ పక్క పక్కనే తగులుతూ తగులుతూ పడిపోకుండా ఊహించుకుంటూ వెళితే ఎంతైతే ఉంటుందో అంతవరకు విశ్వాన్ని ఈవేళ టెలిస్కోపులో చూడడం జరుగుతోంది. హబుల్ టెలిస్కోపు దాన్ని దాటి ఇప్పుడు ఈ మధ్య జాన్సన్ టెలిస్కోప్ అని ఇంకోటి వస్తుందండి, రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో రిలీజ్ చేస్తారని తెలిసింది. దాని పరిధి ఎంత అంటే ఈ హబుల్ టెలిస్కోప్ ఇంకా హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ ఇంకా పవర్ఫుల్.
అంతవరకు ఏమిటంటే ఈ టెలిస్కోప్లో కనిపిస్తున్న భాగమే అది. ఆ చివరికి దాన్ని దాటిన తర్వాత ఎలా ఉందంటే ఓ బూజు పట్టినట్టుగా కనిపిస్తుంది అండి. ఇంకా తర్వాత ఏవో ఉన్నవి అంటే ఈ టెలిస్కోప్ గ్రహించలేకపోతుంది, కానీ ఇంకా అక్కడ ఏమున్నాయో తెలియదు. నక్షత్రాలు ఉన్నాయి, నక్షత్ర మండలాలు, గెలాక్సీలు ఎన్ని వందలు ఇంకా అనంతమైన ఉన్నాయో తెలియదు. అంత దూరం ఉండేటటువంటిది అది మనం ప్రస్తుతం నివసిస్తున్నటువంటి విశ్వం యొక్క సైజ్ అండి. సమాధానం చెప్పినట్ట చెప్పనట్ట, విశ్వం యొక్క వ్యాప్తిని చెప్పినట్ట చెప్పనట్ట అంటే ఎప్పుడు కూడా తెలియ నాకు ఇది తెలియదు చెప్పలేము అనే ముందు నువ్వు ఎంతవరకు చెప్పగలవో ఆ మాట చెప్పి దాన్ని దాటింది అని చెప్పడంలో కొంత మనకు ఒక ఐడియా వస్తుందండి. మొదటే నాకు తెలియదు నేను చెప్పలేను అంటే ఏమీ ఐడియా ఉండదు. అందుకని ఎంతవరకు చెప్పగలమో, లేకపోతే మనకి దృశ్యతే ఏ శ్రూయతే వా, ఎంతవరకు చూడగలవు, ఎంతవరకు వినగలవు, ఎంతవరకు ఊహించగలవు, అంతవరకు పరిధిలో ఊహిస్తే ఇప్పుడు చెప్పినట్టుగా అంత దూరం దాటిన తర్వాత ఇంకా తర్వాత ఏదో ఉంది ఇంకా అని చెప్పడంలో మనకి ఒక అంటే ఊహకి అందనంత దూరం వరకు వ్యాపించినటువంటిది ఈ విశ్వము. అయితే ఈ విశ్వం ఇంత విశ్వం ఒక విశ్వమా కాదు, అనంతమైనటువంటి విశ్వాలు. ఈ విశ్వం అనే మాటకి ఇంకొక పర్యాయ పదం ఏంటంటే బ్రహ్మాండం. మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు అనంత కోటి బ్రహ్మాండ నాయక. ఒక కోటి బ్రహ్మాండాలు కాదు, అనంత కోటి, లెక్క పెట్టలేనండి. ఈ మాటకి వేదంలో ఎక్కడైనా ఉందా? అనంతవై, మళ్ళీ అనంతవై వేద అంటే అనంతమైనటువంటి సూర్యుళ్ళు అనేటటువంటి ఒక వేదవాక్యం మనకి అరుణంలో కనిపిస్తుందండి. ఇలాగా వేద వచనంతో కూడినటువంటి వివరణ ఎక్కడైతే ఉందో ఈ అరుణంలో వచ్చినటువంటి వాక్యాలు మనం అవి కూడా తర్వాత చూస్తాం యథాకారం. ఇది ఈ రకంగా వ్యాప్తి చెందినటువంటి ఒక పదానికి అది మనం భౌతికంగా తీసుకుంటే ఉండే ఇంత విశ్వము. అదృష్టం ఏంటంటే భారతీయులుగా మనకి దానికి అధినాయకుడు ఎవరైతే ఉంటాడో, ఒక విశ్వానికి కాదు విశ్వనాథుడు ఎవరైతే ఉన్నాడో, మన కాశీలో మనం కొలుసుకునేటటువంటిది విశ్వానికి నాథుడిని కాదండి, విశ్వాలకు నాథుడు. బహువచనంలో చెప్పుకోవాలి మనం విశ్వాలకి. ఎన్ని విశ్వాలంటే అనంతకోటి విశ్వాలు. అక్కడ మనం శివలింగాన్ని ముట్టుకునే దాన్ని అభిషేకం చేసుకుంటుంటే ఏదో ఎదురుకుండా చిన్నది శివలింగం రెండు అడుగు అడుగు అడుగున్నర ఉంది, అది దృష్టి కాదు అసలు. ఊహకందనటువంటి ఊహకందనటువంటి సైజులో ఉండి ఊహకందనటువంటి జీవజాలాన్ని బ్రహ్మాండాన్ని భరిస్తున్నటువంటి మహానుభావుడైన అంత. అయితే అదృశ్యం ఎందుకు చెప్తున్నానంటే అంత శక్తివంతుడైనటువంటి ఈ పరమాత్మ మనలాంటి అల్పాతి అల్పమైనటువంటి శక్తిలో మనం అంతకంటే హీనం ఏమైనా ఉంటే అంతవరకు వెళ్ళిపోయి ఆ బౌండరీస్ నెగిటివ్ ఇన్ఫినిటీలో ఉన్నాం అనుకుంటే మనకి కూడా అందుబాటులో ఉండడానికి ఒక చిన్న మార్గాన్ని మనకి ఏర్పాటు చేసేయండి. అంత పరమాత్మ చిన్న మంత్రానికి అధీనుడండి.
ఆ మంత్రాన్ని ఉపాసన చేస్తే అంత సైజు, అంత బ్రహ్మాండమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి పరమాత్మ కూడా మనకి అందుబాటులోకి వస్తాడట. ఆ మంత్రాలను మనకి వేద రూపంలో అందించారు. అది వేదం యొక్క విశిష్టత. అంటే ఊహకందనటువంటి సైజులో ఉండేటటువంటి పరమాత్మని మనం ఊహించుకోవడానికి మన బుద్ధితోటి ఎంతవరకు ఊహించుకోగలం, దాన్ని గ్రహించుకోవడానికి వీలుగా మంత్రార్థాన్ని మనం భావించుకుంటే దాంతో మనం పొందడానికి వీలుగా, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి, మన జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి ఉపయోగించేటటువంటి మహాశక్తివంతుడు అయినటువంటి పరమాత్మని పొందడానికి మనకు అందినటువంటి వేదాలు. ఈ వేదాలు అయితే మనం పారాయణ చేసేయడం కింద కాకుండా వాటి అర్థాన్ని ఒక్కసారి స్మరించుకుంటూ వెళితే సంపూర్ణమైనటువంటి అనుభూతి కలుగుతుంది. అందులో అదృష్టవంతులు అవుతూ ఉంటాం.